శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. నమస్తే అండి, నేను మీ ramm krish nihan astro numerologist. అందరూ ఎలా ఉన్నారు? ఈ వైశాఖ మాసంలో అమావాస్య వస్తుంది. మనకు పుష్కరాలు దాటిన తర్వాత పౌర్ణమి వచ్చిందండి, ఇరవై మూడో తారీఖు. అది గురువారం రోజు పౌర్ణమి, గురు పౌర్ణమి, ఎంతో శక్తియుక్తులుగా పౌర్ణమి. దాని తర్వాత మనకు ఈ యొక్క అమావాస్య అనేది కూడా ఆరో తారీఖున వస్తుంది. ఇరవై మూడో తారీఖున, మే ఇరవై మూడో తారీఖునో పౌర్ణమి వచ్చేసింది. ఆ తర్వాత జూన్ ఆరో తారీఖున అమావాస్య వస్తుందండి. ఈ అమావాస్య మామూలు అమావాస్య కాదు, ఇది పంచగ్రహ కూటమితో ఏర్పడినటువంటి అమావాస్య, వైశాఖ అమావాస్య. ఇది పుష్కర కాలం తర్వాత వచ్చేటువంటి మొట్టమొదటి అమావాస్య. నిజంగానండి, ఎంత అదృష్టం అంటే లక్కీ పర్సన్స్ అండి అవి, కొన్ని రాసులు మాత్రమే. నిజంగా ఎంత అదృష్టము పొందుతున్నారో వీళ్ళు. నేను పదే పదే చెప్తున్నానండి, మనకు సంఖ్యలు అనేది కూడా చాలా గొప్పవి, గ్రహాలు గొప్పవి, rashulu కూడా గొప్పవి, నక్షత్రాలు కూడా గొప్పవి, లగ్నం కూడా గొప్పది. ఒకదానితోనే ఒకటి ముడిపడి ఉంటాయండి. లేదు నేను ఒకటే అది చేస్తానంటే కుదరదు. వెహికల్ కొనుక్కున్నావు, నేను బండిలో పెట్రోల్ పోయకుండా నేను తిరుగుతానంటే అది సాధ్యం కాదు. అవునండి, సాధ్యం కాదు అసలు. ఎట్లా సాధ్యమవుతుంది? బండి అంత కండిషన్ బాగుంది, కొత్త బండి, దానిలో పెట్రోల్ లేదు, పెట్రోల్ పోస్తేనే కదా మూవ్ అయ్యేది. ఏదైనా కూడా మనం అన్నీ అన్ని సమపాళ్ళలో ఉన్నప్పుడు మాత్రమే అది కరెక్ట్గా పరిగెత్తగలుగుతుంది. అలాగా ఈ యొక్క అమావాస్య మనకు పంచగ్రహ కూటమి అంటే ఆరో తారీఖున పంచగ్రహ కూటమి ఏర్పడుతుంది. ఏది? వృషభ రాశిలో. వృషభ రాశిలోనే ఏర్పడుతుంది. చాలా మంచిదండి. ఇప్పుడు చూడండి, గురువు ఒకటి, గురుగ్రహం ఒకటి. ఆల్రెడీ వృషభ రాశిలోకి మే ఒకటో తారీఖున గురుడు వచ్చాడు. రవి ప్రతి ముప్పై రోజులు ఒక్కొక్కసారి రాశి మారుతుంటాడు, కామన్గా వచ్చేస్తాడు. శుక్రుడు కూడా అంతే, బుధుడు కూడా అంతే. నిజమండి, శుక్రుడు మనకు ముప్పై రోజులే, గురువు మూడు వందల అరవై ఐదు రోజులు తర్వాత ట్రావెల్ చేస్తూ ఉంటాడు. బుధుడు ముప్పై రోజులే, చంద్రుడు రెండున్నర రోజులకు ఒకసారి మారుతూ ఉంటాడు. ఈ పంచగ్రహ షష్టగ్రహ కూటములు ఎందుకు జరుగుతాయండి? చంద్రుని వల్లనే ఎక్కువగా నెల రోజులలోనే ఒకసారి వస్తాడు కాబట్టి అక్కడ గ్రహాలు కలుస్తాయి చక్కగా. ఇప్పుడు చూడండి, సింహరాశిలో పుట్టినవారు కానీ, మీనరాశిలో పుట్టినవారు కానీ, వృషభ రాశిలో పుట్టినవారు కానీ, కన్యా రాశిలో పుట్టినవారు కానీ, ఈ నాలుగు రాశులలో పుట్టినటువంటి వారికి ఈ యొక్క పంచగ్రహ కూటమి, వృషభ రాశిలో జరిగేటువంటి పంచగ్రహ కూటమి ఈ నాలుగు రాశుల పాలిట సింహ స్వప్నంగా మారబోతుంది. అంటే వాళ్ళు ఏది కోరుకుంటే అది జరుగుతుంది. ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్నారా, ఖచ్చితంగా జరుగుతుంది. వివాహం కోసం ప్రయత్నిస్తున్నారా, జరుగుతుంది. ఆరోగ్యము, చదువు, ఏదైనా ఏ టు జెడ్ ఏదైనా కానివ్వండి, మంచి టైం అండి. ఇది ఒక అద్భుతమైనటువంటి అవకాశం మీకు ఇది. అందుకే నేను ప్రతి ఒక్కరికి పదే పదే చెప్తుంటాను, మీ పేరును వీలైతే ఒక్కసారైనా టూ సెవెంటీ డిగ్రీస్ నుండి త్రీ సిక్స్టీ డిగ్రీలో మీ పేరును సరి చేసుకొని చూడండి, మీకు చాలా మేలు జరుగుతుంది అని నేను చాలామందికి చెప్తున్నానండి. ఎందుకంటే గ్రహస్థితులు కొన్ని కొన్నిసార్లు మనకు నెగిటివ్గా ఉంటాయి, పాజిటివ్గా ఉంటాయి. వాటిని బ్యాలెన్స్ చేయడానికి మన పేరు సంఖ్యాబలం అనేది కూడా ఎంతో ఉపయోగపడుతుంది. మనకు న్యూమరాలజీ ఎంత అద్భుతమో ఆస్ట్రాలజీ కూడా అంత మంచి సబ్జెక్టే. రెండింటిని మెర్జ్ చేస్తే మనకు అద్భుతమైనటువంటి యోగం దక్కుతుంది. ఉద్యోగ అవకాశాలు లేని వారికి ఉద్యోగాలు వస్తాయి. వివాహ ప్రయత్నాలు కొనసాగు వివాహాలు జరుగుతాయి. డబ్బు ప్రాథమికంగా డబ్బుతోనే ఇబ్బంది పడతారు చాలామంది. ఆ డబ్బు సకాలంలో చేతికి అందడం, మీరు అనుకున్న పనులు పూర్తయిపోవడం, మంచి స్థాయి పెరగడం అనేది కూడా మీకు తప్పకుండా కలుగుతుందండి. మనకు పంచగ్రహ కూటమి అనేది కూడా చాలా మంచి వేళా విశేషం, మంచి టైంలో వస్తుంది. ఆ రోజు నేను కొన్ని బ్లాక్ ఎర్త్లు పూజించి, ఇలాంటి బ్లాక్ ఎర్త్లు ఉంటాయండి. ఈ బ్లాక్ ఎర్త్లు కూడా నేను చాలా పూజలో పెడుతున్నాను, ఒక ఐదు వందల మందికి పెడుతున్నాను. పంచగ్రహ కూటమిని అమావాస్య రోజు జరిగేటువంటి పూజలో ఈ బ్లాక్ ఎర్త్లు పెట్టి ప్రతి ఒక్క ఇంటి గుమ్మానికి ఒక్కొక్కటి వేసుకోండి. ఎన్ని గుమ్మాలు ఉంటే అన్ని గుమ్మాలకు వేసుకోండి. చెడు దృష్టి, నరదృష్టి, నరఘోష, అసలు ఎలాంటి చెడు ఇంట్లోకి రాదండి. నేను గుర్తుపెట్టుకోండి, సరిగ్గా రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో రెండు వేల పంతొమ్మిదిలో మనకు వికారీ నామ సంవత్సరం వచ్చింది. వికారీ నామ సంవత్సరం అప్పుడు ధనస్సు రాశిలో షష్ఠగ్రహ కూటమి ఏర్పడిందండి. అప్పుడు ఏ గ్రహాలు ఉన్నాయండి? ఇప్పుడంటేనో మనకు గురువు, గురుగ్రహం, రవిగ్రహం, శుక్ర, బుధ, చంద్ర, ఈ ఐదు గ్రహాలు. అప్పుడు ఏంటంటే రవిగ్రహం ఉన్నాడు, బుధుడు ఉన్నాడు, అప్పుడు చంద్రుడు ఉన్నాడు, గురువు ఉన్నాడు. రెండు ఎక్కువగా ఉన్నటువంటి ఏంటంటే కేతువు ఒకటి, శనీశ్వరుడు ఒకటి. కేతువు, శనీశ్వరుడు, దానిలో శుక్రుడు లేడు, దీనిలో శుక్రుడు ఉన్నాడు. కేతువు మరియు శనీశ్వరుడు. అది షష్ఠగ్రహ కూటమి చాలా డేంజర్ అండి. అది ఆ షష్ఠగ్రహ కూటమి జరిగిన తర్వాత కొద్ది రోజులకే కొన్ని వేల మంది, ప్రపంచవ్యాప్తంగా లక్షల కోట్ల మంది కూడా చనిపోయి ఉన్నారు అధికారికంగా. అనధికారికంగా ఎంతమంది చనిపోయారో మనకి ఇంకా లెక్కలోకి రాలేదు, కానీ చాలామంది చనిపోయారు. ఎందుకంటే ఈ షష్ఠగ్రహ కూటమి అనేది కూడా చాలా డేంజర్, చాలా డేంజరస్ షష్ఠగ్రహ కూటమి. దాంట్లో నేను ఎంతో మందికి బ్లాక్ ఎర్త్లు పంపించాను, ఐదు వందల మంది, అప్పుడు కూడా ఐదు వందల మందికి పంపించాను. ఒక్క కుటుంబంలో కూడా ఒక్క మరణం కూడా లేదండి. నిజంగా ఒక్క మరణం అంటూ లేదండి. కంటికి రెప్పలా కాపాడింది, చెడును లోపలికి రానివ్వలేదు. అసలే వైరస్ వచ్చింది, ఇదేం కాపాడు, వైరస్ రాకుండా ఏం కాపాడలేదు. కానీ వైరస్ వచ్చినా కూడా ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ ఉండడం వలన చెడు ఒకరి నుండి ఒకరికి ట్రాన్స్ఫర్ అయింది కాబట్టి, ఆ వ్యాధి రూపంలో వచ్చింది కాబట్టి దాన్ని ఎదుర్కొనే శక్తి వాళ్ళలోకి వచ్చిందండి. ఎదుర్కొనే శక్తి వాళ్ళలోకి వచ్చి బచాయించారు. ఐదు వందల కుటుంబాలు ఒక్కరు కూడా అసలు చనిపోయారన్న వార్త కూడా మాకు ఇంతవరకు రాలేదు. నిజమండి, గ్రేట్ భగవంతుడు, గాడ్ గ్రేస్, చాలా గొప్పవాడు భగవంతుడు. ఇది అంత అద్భుతంగా ఆ రోజు మేము పంచ అదే షష్టగ్రహ కూటమి రోజు పంచగ్రహం ఉన్నప్పుడే చేయాలి, ఇది షష్టగ్రహంలో పనిచేయదు. అప్పుడు చంద్రుడు రెండున్నర రోజుల తర్వాత బయటికి వెళ్ళిపోయాడు కాబట్టి అప్పుడు పంచగ్రహ కూటమి ఉంది, అప్పుడు వీటిని పూజించాం. ఇప్పుడు సేమ్ ఇప్పుడు సేమ్ పంచగ్రహ కూటమి వేరే గ్రహాలతోని వృషభ రాశిలోకి వచ్చాయి. వృషభ రాశిలోకి పంచగ్రహ కూటమి ఏర్పడింది. చాలా సరిపోతుందండి, ఇంకే సమస్య ఉండదు. అన్ని విధాలుగా మీకు చాలా చాలా మేలు జరుగుతుంది పంచగ్రహ కూటమి ద్వారా. చదువులో మంచి ఉన్నతి, వ్యాపారంలో ఉన్నతి, ఉద్యోగంలో ఉన్నతి, ప్రమోషన్స్, విదేశీ ప్రయాణాలు, ఆరోగ్య సమస్యలు, మానసిక ఒత్తిడి నుంచి విముక్తులవుతారు. భార్యాభర్తల మధ్య విభేదాలు, కోర్టు కేసులు, పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరగడం, ఆస్తి తగాదాలు, రిలేషన్షిప్ ఫెయిల్యూరు, వీటన్నింటి నుండి పరిష్కారం లభిస్తుందండి ఈ పంచగ్రహ కూటమి. అది ఏ రాశులను వరించబోతుంది? సింహరాశి వారిని, మీనరాశి వారిని, వృషభ రాశి వారిని, కన్యా రాశి వారిని, ఈ నాలుగు రాశులలో జన్మించినటువంటి వారు. మీరు వీలైతే ఒక్కసారి మీ పేరుని సంఖ్యాశాస్త్ర ప్రకారం, ఆస్ట్రాలజీ మరియు న్యూమరాలజీ ప్రకారం మీ పేరుని టూ సెవెంటీ డిగ్రీస్ నుండి త్రీ సిక్స్టీ డిగ్రీ కోణంలో మీ పేరును మార్చుకొని చూడండి. మార్చుకున్నటువంటి పేరుని Aadhaar card, PAN card, passport, సర్టిఫికెట్లు అంటూ ఎలాంటి ట్రాన్స్పోర్ట్ అంటే సర్టిఫికెట్లు చేంజ్ చేసే అవసరం లేదండి. ఒక నోట్బుక్ తీసుకోవడం, రోజు ప్రాక్టీస్ చేయడం, ఒక నోట్బుక్లో రోజు ప్రాక్టీస్ చేయడం ద్వారా చాలా మేలు జరుగుతుంది. కానీ ఇది అద్భుతం అండి, పంచగ్రహ కూటమి అనేది కూడా చాలా అద్భుతం. ఆ రోజు మీరు ఏంటంటే చక్కగా తలస్నానం చక్కగా చేసి పంచగ్రహ కూటమి రోజు మూడు రోజులు ఇంట్లో పరమశివుణ్ణి, వెంకటేశ్వర స్వామిని ఆరాధించండి. వీలైతే దేవస్థానాలకు వెళ్ళిరండి. కానీ ఇక్కడ దూర ప్రయాణాలు చేయకూడదు ఎవరైనా కూడా. ఈ పంచగ్రహ కూటమి జరుగుతున్నప్పుడు దూర ప్రయాణం అంటే దూర దూర ప్రాంతాలకు, దేవాలయాలకు, దేవాలయాల సందర్శనానికి వెళ్ళండి, మంచి కోసం వెళ్ళండి. కానీ ఖాళీగా ఊరికే తిరగడానికి మాత్రం వెళ్ళకండి. అంటే ఇక్కడ ఏంటంటే పంచగ్రహ కూటమి జరుగుతున్నప్పుడు ఏంటంటే కొంచెం జాగ్రత్తలు ఉండాలి. ఇంకొకటి ఏంటంటే మనకు ఈ పంచగ్రహ కూటమి జరిగినప్పుడు చక్కగా మీరు ఎవరికైనా వెళ్ళే ముందు కూడా బయటికి ఎవరు వెళ్ళినా కూడా ఇంట్లో వాళ్ళ తల్లికి, పెద్దలకు మాట ఇచ్చి వెళ్ళండి. అమ్మ నేను మళ్ళీ వస్తాను, తిరిగి వస్తాను.
నేను మళ్ళీ వస్తాను, బయటికి వెళ్తున్నాను, నేను మళ్ళీ వస్తాను, ఆ మాట అనాలి కంపల్సరీ. నేను వెళ్తున్నాను ఇట్లా సమాధానం చెప్పకూడదు. ఇంట్లో నేను పోతున్నాను, ఇలా నేను వెళ్తున్నాను అని, నేను పోతున్నాను, నేను వెళ్తున్నాను ఎలా అంటే ఆ డౌన్ ఒకటే ఉంటుంది, మళ్ళీ అప్పు రావాలి కదా. మళ్ళీ బయటికి వెళ్తున్నావు, బయటికి వెళ్ళినప్పుడు లోపలికి కూడా వస్తాను, నేను మళ్ళీ వస్తానమ్మా అంతే మాట ఇచ్చేయాలి. నేను మళ్ళీ వస్తాను ఈ విధంగా చెప్పాలి ఎప్పుడు వెళ్ళినా. ఇంకొకటి ఏంటంటే మీరు గుమ్మంలో నుంచి బయటికి అడుగు పెట్టినప్పుడు కుడి కాలుతో పెట్టండి, ఇంట్లోకి వచ్చినప్పుడు కూడా కుడి కాలుతో రావాలి. పంచగ్రహ కూటమి జరుగుతున్నప్పుడు మర్చిపోకుండా చెప్తున్నాను, ఈ మూడు రోజులు మాత్రం ఆ విధంగా చేయండి. నమ్మకం ఉన్నా నమ్మకం లేకపోయినా, మీరు బ్యాడ్ కామెంట్స్ పెట్టినా, మీరు ఏం చేసినా మీ మంచి గురించి చెప్తున్నాను. దీనికి నాకైతే ఒక రూపాయి చెల్లించట్లేదు కదా, చేసేదేదో నేను చెప్పినట్టు చేసుకోండి. బయటికి వెళ్ళేటప్పుడు నేను మళ్ళీ వస్తానని చెప్పాలి. ఇంట్లో నుంచి గుమ్మం నుండి బయటికి వెళ్ళినప్పుడు లోపలికి వచ్చినప్పుడు కుడి కాలు వేసి లోపలికి రావాలి, గుర్తుపెట్టుకోండి. ఈ ఈ వివరాలు మీకు ఎందుకు చెప్తున్నానంటే మీకు ఎలాంటి నష్టం జరగకూడదు అనే ఒక ఉద్దేశంతోనే నేను చెప్తున్నాను. పంచగ్రహ కూటమి చాలా పవర్ఫుల్, అది మంచిగా వాడుకుంటే మంచి జరుగుతుంది, చెడుగా వినియోగిస్తే చెడు కూడా జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. సర్వే జన సుఖినో భవంతు.